హలో అండి, ఇది వచ్చేసి మా ఊర్లో వినాయక స్వామి అయిపోయిన తర్వాత పోతులరాజు స్వామికి అయితే అందరూ కూడా కలిసి పొంగుబాలు అయితే పెట్టుకుంటారు. ప్రతిదీ కూడా ఏదైనా దేవుళ్ళకి సంబంధించింది అయితే అందరూ కలిసి మంచిగా చేస్తారనమాట. మా ఊర్లో చాలా మంచిగా చేస్తారు. ఇప్పుడైతే మన ఇంట్లో వసతి బట్టి వసతి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పొంగుబాలు అయితే ఇలా తెచ్చుకొని ఇలా మంచిగా అయితే పొంగుబాలు అయితే పెట్టుకుంటారనమాట. ఇంకా అందరూ కూడా కలుసుకొని మంచిగా చేసుకుంటారు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి స్తోమత బట్టి కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు కోసుకుంటారు, అలాగే పొట్టేళ్ళు కోసే వాళ్ళు పొట్టేళ్ళు కోసుకుంటారు అనమాట. ఇంకా ఈడ కూర్చో ఉండేదైతే మా అవ్వ అనమాట. పాపం ఆమె అయితే ఇంకా పొంగుబాలు అయితే పెట్టలేదు కదా, టెంకాయ అయితే తెచ్చింది కొట్టుకుందామని దేవుడికి. ఇంక పొంగుబాలు అయిపోయేంతవరకు టెంకాయలు అయితే కొట్టరనమాట. ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాతే టెంకాయలు కొట్టేది. ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామికాడికి తెచ్చి యాపాకేసి తర్వాత ఒక తెల్ల బట్ట వేసి పసుపు కుంకుమ పోసి తర్వాత ఈ అయిపోయిన చేసిన ప్రసాదాలన్నీ తలా రొంత ఆడవేసి తర్వాత పసుపు కుంకుమ పైన చల్లి తర్వాత పొటేళ్ళు అలాగే కోళ్ళు అన్నీ కోసుకొని టెంకాయలు అవి కొట్టుకుంటారు. అయితే పోతులరాజు స్వామి దీవెనలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye friends. పోతూ పోతూ ఒక లైక్ అయితే కొట్టండి.